హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను మంచి హెల్దీ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. మినప్పప్పుతో బర్ఫీ రెసిపీ అయితే చేసి చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లంతో చేసి అయితే ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. హెల్దీ రెసిపీ అండి ఇది. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక కప్పు వరకు మినప్పప్పుని తీసేసుకున్నానండి. పొట్టు మినప్పప్పుని అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు మినప్పప్పుని ప్యాన్లో వేసేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకి వేగాయని తెలియడానికి మంచి స్మెల్ వస్తుందండి మనం వేయించేటప్పుడే. అటువంటప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. ఇది మనకి ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుందండి బర్ఫీ అయితే. అందుకోసం ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మీకు పొట్టు మినపప్పు లేనప్పుడు మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చండి ఈ బర్ఫీ అయితే. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి. ఈ మాడకుండా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి మినప్పప్పు అయితే వేగిపోయిందండి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు రైస్ని అయితే వేసేసుకోవాలండి. ఈ రైస్ వేసుకోవడం వల్ల మనకి మనం రైస్ వేసుకోకపోతే నోటుకు చుట్టుకుపోయినట్టు ఉంటుందండి. అందుకోసం అని రైస్ని కూడా వేసేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు రైస్ని కూడా వేసేసుకొని ఒక 1 మినిట్ కలిపేసుకుందాం అండి. ఈ విధంగా ఈ వేడికే రైస్ కూడా వేగిపోతాయి. ఈ పప్పు వేడికి రైస్ కూడా మనకు వేగుతుందండి. అందుకోసమని ఒక 1 మినిట్ ఈ విధంగా వేసుకొని కలిపేసుకుంటే సరిపోద్ది. రైస్ మాత్రం వేసేసుకోవాలండి, లేకపోతే మనకి తినేటప్పుడు నోటుకు చుట్టుకుపోతుంటుంది. అందుకోసమని రైస్ వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందామండి. ఒక ప్లేట్లో తీసేసుకుందాం ఈ మొత్తాన్ని కూడా. ఇది పూర్తిగా చల్లపడాలండి. చల్లపడిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లార్చుకుందాం అండి. మనకి మినప్పప్పు రైస్ అయితే చల్లపడింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం అండి. ఈ మొత్తాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చిన్నగా బరకగా ఉన్నా సరే పర్వాలేదండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం అండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకుందామండి.
ఇందులోని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు షుగర్ను కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇది కరిగించుకుందాం అండి. మనకి బెల్లం కరిగి కొద్దిగా మనకి మరిగేటట్టు వస్తే చాలండి, ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. ఈ బెల్లాన్ని కరిగించుకొని ఒక మరుగు వచ్చేటప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసేసుకుందాం. మనకి బెల్లం పూర్తిగా కరిగిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేసుకోండి. ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకోవాలండి. చిటికెడు వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని ఒక మరుగు అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఈ పౌడర్ని అయితే వేసేసుకుందాం అండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలండి వేసేటప్పుడు. ఈ కొద్ది కొద్దిగా పౌడర్ని వేసుకుంటూ కలిపేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని పూర్తిగా ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలి. చూడండి, మనం కలుపుతూ ఉండగా దగ్గర పడుతుంది. ఈ విధంగా ప్యాన్ నుంచి పూర్తిగా సపరేట్ అయ్యి రావాలండి. ఈ విధంగా తొందరగా దగ్గర పడిపోద్దండి. అందుకే మనం కలిపేటప్పుడు సిమ్లో ఉంచేసుకొని ఇది వేసుకుంటూ కలిపేసుకోవాలండి. చూసారా, దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని ఒక కంటైనర్కి అయితే నేను నెయ్యి పెట్టి ఉంచేసుకున్నానండి. ఈ విధంగా నెయ్యి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈ మొత్తాన్ని కూడా తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కంటైనర్లో వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కంటైనర్లో తీసేసుకొని మరో పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందాం అండి పైన. ఈ విధంగా వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. పూర్తిగా ఈ సైడ్స్ కూడా ఈ విధంగా లోపలికి తీసుకుంటూ చేసేసుకోవాలండి. చూసారా, ఈవెన్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా చేసేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది చేసేసుకొని మనం వేసుకునే నెయ్యి కూడా ఈ వేడి వల్ల చూడండి పైకి తేలింది. ఈ విధంగా వస్తుందండి. వచ్చేటప్పుడు మరో 5 మినిట్స్ ఈ విధంగా ఉంచేసుకొని ముక్కలు అయితే కట్ చేసేసుకోవచ్చండి. కొద్దిగా మనకి చల్లబడితే సరిపోద్ది. కొద్దిగా చల్లగా అయిన తర్వాత ముక్కలు కట్ చేసి అయితే చూపిస్తానండి బర్ఫీ అయితే. మనకి ఇదైతే 5 మినిట్స్ అయిందండి, చల్లపడింది. ఇప్పుడు సైడ్స్ అయితే నేను తీసేసుకోనండి. సైడ్స్ కొద్దిగా లూజ్ చేసేసుకుంటే ఈజీగా మనకి ఊడొచ్చేస్తుందండి మనకి కంటైనర్ నుంచి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో తీసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేసుకుందాం. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. మీకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా అండి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక కంటైనర్లో పెట్టి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే పొట్టు మినపప్పుతో చేసిన బర్ఫీ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. నేను వేసుకున్న బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది. వీక్గా ఉన్న పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడేటప్పుడు ఈ విధంగా అయితే చేసి పిల్లలకి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలైతే. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగా వచ్చేయండి. చూసారా, మంచిగా వచ్చాయి. ఈ విధంగా అయితే చేసి పెట్టండి. సున్నుండలే కాకుండా సేమ్ సున్నుండల మాదిరిగా చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇది బర్ఫీలాగా కట్ చేసేసుకోవాలి. సున్నుండలకైతే చుట్టేసుకోవాలండి, ఉండలు అయితే చుట్టేసుకోవాలి. ఇది బర్ఫీలాగా నేను చేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంది, మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుందండి. చూసారా, చూడండి లోపల వరకు మంచిగా ఉడికి వచ్చిందండి మనకి, చాలా బాగుంది. ఈ విధంగా చేసి అయితే వీక్గా ఉన్న పిల్లలకి, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ఈ విధంగా ముసలి వాళ్ళకైనా సరే ఈ విధంగా చేసి పెట్టండి. ఎవరైనా సరే తినొచ్చండి. ఇది బీపీ ఉన్న వాళ్ళైనా, షుగర్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే ఇది తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ బర్ఫీ రెసిపీ కనుక, ఈ మినపప్పుతో చేసిన బర్ఫీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.